అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఎనభైయో భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు పర్లేదా అన్నయ్య అంటుంది అను. అంత త్వరగా కలిసిపోయిన అనుని చూస్తే ముచ్చటేస్తుంది. ఇంకా కార్తీక్ టాబ్లెట్స్ కూడా తెచ్చిపెడదామని లోపలికి వెళ్తున్న అను వెనకే వెళ్తాడు కార్తీక్. ఎవరో తన వెనక రావడం చూసిన అను ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. చున్నీ కింద పడిపోతుంది. అంతే, అను ఒక్కసారిగా వంగబోయి ఆగిపోతుంది. ఏంటి హెల్ప్ కావాలంటాడు కార్తీక్. ఆ అంటుంది. కింద పడిన చున్నీ తీసి అనుకి వేసి స్టార్టింగ్లో ఇలాగే చున్నీ వేయటం గుర్తొస్తుంది అను కార్తీక్ ఇద్దరికి. ఆ రోజు కూడా ఇలాగే కదా అంటాడు కార్తీక్ని చూస్తూ. అది గుర్తుందా నీకని మనసులో అనుకుంటుంది అను. ఆ గుర్తుందంటాడు. నేనేం అనలేదంటుంది. అయినా నాకు వినపడిందిలే అంటాడు. ఎందుకు ఇటొచ్చావు అని అంటాడు. నీకు టాబ్లెట్స్ తీసుకుని వద్దామని అంటే నాకు ఫీవర్ తగ్గిపోయిందిరా, నువ్వు ఇంకా టెన్షన్ పడకు అని అంటాడు కార్తీక్. కార్తీక్ తన మీద చెయ్యి పెట్టి చూసి అలాగే అంటూ చేయి తీస్తుంటే ఉండని కాసేపు అంటాడు కార్తీక్. అక్కడ అందరికీ ఫుడ్ పెట్టాలి అంటుంది అను. సరే పద అంటూ వెళ్తారిద్దరు. అను వచ్చి అయ్యో లేడీస్ అందరం మెహందీ పెట్టుకున్నాం, ఇప్పుడు భోజనం ఎలా చేయాలి, నేను హ్యాండ్ వాష్ చేసుకుని అందరు కొట్టిస్తానంటుంది. ముందు నేను అన్ని ఇక్కడ తీసుకొస్తాను, అందరం ఇక్కడే తిందామని బయలుదేరుతున్న అనుని ఆపి వద్దు ఏం వద్దు, అందరం ఇక్కడే తిందాము, ఈ రోజు మీకు మీ హస్బెండ్స్ తినిపిస్తారులే, ఒక్క రోజుకే కదా అని అంటుంది దివ్య. రౌడీ నువ్వు సూపర్, అందరం ఇక్కడే ఉన్నారు కదా, ఎవరి వైఫ్లకి వాళ్ళు హస్బెండ్స్ తినిపిస్తారులే అంటాడు కార్తీక్ కూడా. అలాగే అని రాజీవ్, కార్తీక్, కిరణ్ వెళ్ళి అన్ని ఫుడ్ ఐటమ్స్ తెచ్చి బయట పెడతారు. దివ్య వచ్చి ఎన్ని రోజులైంది మామయ్య ఇలా మీ వైఫ్కి మీరు తినిపించని ఆట పట్టిస్తుంది హరిగారిని. ఎందుకు మొన్నే కదా తినిపించానంటారు. అవునా అని అవాక్కవుతుంది. మీరు అడ్వాన్స్ కపుల్, మిమ్మల్ని కదిలిస్తే నన్నే ఆడేసుకుంటారని అరుణ రఘునాథ్ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మీరు మీ వైఫ్కి తినిపించాల్సిందే అంటుంది. తప్పదా అంటారు. తప్పదు అతను అని అంటారు రఘునాథ్ గారు. అలాగే తప్పేదేముంది, అన్నయ్య గారి దారిలోనే నడుస్తాను నేను కూడా అని ఓకే అంటారు రఘు గారు. నెక్స్ట్ రమేష్ గారి దగ్గరికి వెళ్ళి అంకుల్ మీరు కూడా ఆంటీకి తినిపించండి అంటుంది దివ్య. లేదు నేను కాసేపు ఆగాక తింటానంటారు రాధ గారు. అయ్యో ఆంటీ అరుదుగా ఇలాంటి అవకాశాలు వస్తాయి, అప్పుడు మిస్ చేసుకోకూడదు అంటుంది దివ్య. రాధగారు నవ్వుతుంటే పర్లేదు నేను తినిపిస్తానులే అంటారు రమేష్ గారు. రాధగారు మళ్ళీ నవ్వుతుంటే చూడండి పెళ్లి కూతురు గారు, మీ అత్తయ్య మామయ్యని నువ్వు చాలా అప్డేట్ చేయాలి, అలా అయితే కష్టమని అంటుంది. నీకు ఇస్తున్న అవకాశం నువ్వే మార్చేయని మధు పెద్దగా అంటే అలాగే అంటుంది దివ్య. రమేష్ గారు దివ్య చెవి పట్టి ఏ అల్లరి పిల్ల, మేము నీ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళమే, మాకే నేర్పిస్తారా అంటారు. అయ్యుండొచ్చు కానీ ఎంతైనా మీరు ఓల్డ్ ఏజ్ అంటుంది దివ్య. ఏయ్ అంటారు ఆయన. అయ్యో అంకుల్ నొప్పుడుతుంది వదలండి ప్లీజ్ అంటుంది యాక్టింగ్ చేస్తూ. యాక్టింగ్ కింగ్వి అసలు నువ్వు, నేను గట్టిగానే పట్టుకోలేదు, ఇలాంటివి నిజంగానే మీ ఏజ్ వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలంటారు. నిజంగా నాకు నొప్పిగా ఉంది కదా అంటుంది.
సరే అంకుల్ ఆంటీ అనకుండా పెద్దమ్మ పెదనాన్న అను అప్పుడే వదులుతానంటారు. అలాగే పెదనాన్న అంటుంది క్యూట్‌గా దివ్య. మా నాన్న కూడా ఇలాగే ఉంటే ఎంత బాగుండేది అనుకుంటారు అను దివ్య ఇద్దరు మనసులో. నిన్నెవరు చేసుకుంటారో కానీ అయిపోయాడు వాడు అంటారాయన. అయ్యో పెదనాన్న మొగుడు కదా కాస్త రెస్పెక్ట్ ఇస్తానులే అంటుంది దివ్య. అందరూ నవ్వేస్తారు. అను అమ్మ నాన్న అని సైగ చేస్తుంది దివ్యకి. వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నాన్న నువ్వు అమ్మకు తినిపించు అంటుంది కాస్త సందేహంతో. అలాగే అంటారాయన. అను దివ్య ఒకరినొకరు చూసి నవ్వుకుంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ జోడీలున్నారు. నువ్వెవరితో పెట్టించుకుంటావో ఆలోచించుకో రౌడీ అంటాడు కార్తీక్. అను ఆలోచనలో పడితే దివ్య షాక్లో పడుతుంది. నాకు ఆకలిగా లేదు, నేను అందరికీ పెడుతుంటానంటుంది. జెంట్స్ అందరూ వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వస్తారు. రఘునాథ్ గారు అరుణ గారికి, హరిప్రసాద్ గారు సుమిత్ర గారికి, కార్తీక్ అనుకి, కిరణ్ మధుకి, అర్జున్ రేవతికి, మనోహర్ మౌనికి తినిపించడానికి రెడీ అయిపోతారు. ఇంకా దివ్య, రాజీవ్, లిల్లీ, సూర్య మిగులుతారు. ఒక పని చేద్దాం వదిన, నేను రాజీవ్ అన్నయ్యతో తినిపించుకుంటానంటుంది లిల్లీ. అలాగే అని ప్లేట్లో ఫుడ్ తెస్తాడు రాజీవ్. ఇంకా మీరే మిగిలారు కదా సూర్య, నువ్వు దివ్యకి తినిపించంటారు సుమిత్ర గారు. ఆ అవును అంటుంది అను. కార్తీక్ నాకు ఐడియా వచ్చిందని మళ్ళీ అయ్యో అని తల కొట్టుకోబోతుంటే ఏ ఆగు అని ఆపుతాడు కార్తీక్. గోరింటాకుందని చూపిస్తాడు. ఓ సారీ మర్చిపోయాను. ఇంతకీ ఏమైందని ఉన్న కాస్త బుర్ర బద్దలు కొట్టుకోవాలని చూస్తున్నావంటాడు. అది దివ్య విషయంలో ఒక ఆలోచన వచ్చిందిలే, మంచి మ్యాచ్ దొరికేసింది అనుకున్నా అంటుంటే అమ్మయ్య లైన్లో పడ్డావనుకుంటాడు కార్తీక్ మనసులో. ఇంతలో అను కానీ నేను ఇందాక అన్నయ్య అని పిలిచాను కదా వరుస మారిపోతుంది అంటుంది. ఏంటి? అదే రాజీవ్ అన్నయ్యకి దివ్యని అడుగుదామని అంటుంది. అలాంటి పని చేయకు, వాళ్ళ ఆవిడ వచ్చి నీ పని పడుతుంది. అసలే నాకు ఒక్కగానొక్క పెళ్ళాం అంటాడు కార్తీక్. అవునా అన్నయ్యకి పెళ్ళైపోయిందా అంటుంది. ఆ ఈసారి వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేస్తానులే అంటాడు కార్తీక్. అలాగే అంటుంది. ఇంకా అందరూ సందడి చేస్తూ కాస్త అల్లరి చేస్తూ వైఫ్స్కి తినిపిస్తూ ఉంటారు. ఇదిగో అల్లరి పిల్ల బాగానే తినిపిస్తున్నాను నీ పెద్దమ్మకి అంటారు రమేష్ గారు. ఆయన అంతలా కలిసిపోవడం అందరికీ నచ్చుతుంది. అను దివ్య ఇద్దరు మా నాన్న కూడా ఇలా ఉంటే ఎంత బాగుండేదో అని ఆలోచిస్తారు. పట్టు అని సూర్య ఒక ముద్ద నోటి దగ్గరికి తెచ్చి తిను అంటే నేను తర్వాత తింటానంటుంది చిన్నగా. ఇప్పుడు తింటావా లేదా అంటాడు. ప్లీజ్ సూర్య అంటుంది. నేనేం విషం పెట్టడం లేదు కదా అని అంటాడు. అంత పెద్ద మాటలు ఎందుకులే అని పెట్టు అంటుంది. మొదటిసారి సూర్య తనకి తినిపించడం చాలా చాలా నచ్చుతుంది. నిజానికి అను లక్ష్మి గారికి తప్ప దివ్యకి ఎవరూ తినిపించలేదు. అనుకి కూడా అంతే. నీతో మెమరీస్ ఉండాలని ఇలా చేస్తున్నాడేమో ఆ దేవుడు. నువ్వు నాకు ఇలా తినిపిస్తుంటే చాలా బాగుంది సూర్య, I love you అనుకుంటుంది మనసులో. పైకి చెప్పవు కానీ అన్నీ మనసులో అనుకుంటావు అంటాడు సూర్య. ఆ ఏంటి అంటుంది. ఏం లేదులే తిను అని చాలా ఇష్టంగా తినిపిస్తాడు తనకి. అందరూ చాలా ఇష్టంగా వాళ్ళ భార్యలకి తినిపిస్తారు. కార్తీక్ తినిపిస్తుంటే అను కాస్త ఎక్కువే తినేస్తుంది. వద్దు అంటే ఎక్కడ తిడతాడో అనే భయంతో అను కార్తీక్ కళ్ళలోకి చూస్తుంది. ఒక్కసారి కార్తీక్ కన్ను కొడతాడు. అను తలదించుకుంటుంది. అనుకి కనిపించకుండా ఒక ముద్ద తీసుకొని తింటాడు. అది అను చూడనే చూస్తుంది. ఏ ఇది నా ఎంగిలి అంటుంది. నీకు నాకు మధ్య ఎంగిలి ఏంటే అని అను తినిపిస్తాడు. ఎవరి గోలలో వాళ్ళుండగా ఇంకా చాలు అన్న దివ్యకి మూతి తుడవడానికి హ్యాండ్ వాష్ చేసుకొని సారీ దివ్య, నేను ఇబ్బంది పెడుతున్నానని దగ్గరగా వచ్చి అంటీ అంటనట్టుగా ఒక ముద్దు పెట్టి వెంటనే వెనక్కి జరుగుతాడు. అంతే, దివ్య షాక్ అవుతుంది. కొట్టడానికి చేయి తెచ్చి అందరూ ఉండడంతో ఆగిపోతుంది. కార్తీక్ కూడా అను మూతి తుడిచి అందరూ భోజనం చేయటం అయిపోతుంది. తర్వాత జెంట్స్ అందరూ భోజనం చేస్తారు. కాసేపటికి అందరూ చేతులు కడిగేసుకుని వస్తారు. అందరికీ చాలా చక్కగా పండుతుంది. కార్తీక్ వచ్చి అను చేతులను చూసి చాలా బాగున్నాయని ముద్దు పెట్టుకుంటాడు. అందరూ అది చూస్తే మధు, రేవతి, దివ్య, మౌని, లిల్లీ ఓ అని అంటారు. అను తల దించేస్తుంది. మౌని వాళ్ళు బయలుదేరుతామంటే వాళ్ళని పంపించేస్తారు. ఇంకా పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరిగా బయలుదేరుతారు. దివ్య, రేవతి మాత్రమే అక్కడ ఉంటారు. అందరినీ రేపు ఉదయం ఆశ్రమంకి తప్పకుండా రమ్మని చెప్పి మరీ పంపుతుంది అను. ఇంకా అన్నీ క్లీన్ చేసి కిచెన్లో అంత సర్దేసి వస్తుంది అను. అందరూ అలసిపోయారు. హాల్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటే అను బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ తీసుకొని ఆడియో రికార్డ్ చేస్తుంది. సారీ కార్తీక్, నా మీద నాకే కోపంగా ఉంది. ఆ రోజు నన్ను నేను సేవ్ చేసుకుని ఉంటే ఈ రోజు ఇలా అయ్యేది కాదేమో. కార్తీక్, నీకు దూరం అవ్వడం ఎంత కష్టమో ఇంత దగ్గరగా నీతో ఉన్నప్పుడే తెలుస్తుంది. ఎక్కడ నీకు లొంగిపోతానో అని భయంగా ఉంది తెలుసా. అలాగే ఎక్కడ నీకు ఆశలు కలిగిస్తానో అని భయంగా కూడా ఉందని ఆడియో ఆపేస్తుంది. వెంటనే కార్తీక్ నోటిఫికేషన్ వస్తుంది. ఆడియో కనిపించగానే అందరూ అక్కడే ఉన్నారని వెంటనే వెళ్ళి ఇయర్ పాడ్స్ పెట్టుకుని అది ప్లే చేస్తాడు. అది విన్న కార్తీక్కి చాలా బాధ వేస్తుంది. ఇంతగా నీలో నువ్వే బాధపడకపోతే నాతో చెప్పొచ్చు కదా రాక్షసి అనుకుని మళ్ళీ వింటాడు. ఆ రోజు అను కార్తీక్కి నిద్ర కరువవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అను ముందుగా లేచి మధు పెళ్లి బట్టలన్నీ సర్దేసి బ్యాగ్లో పెడుతుంది. టిఫిన్ ప్రిపేర్ చేద్దామని వంటింట్లోకి వెళ్ళి అనుకి అక్కడ సుమిత్ర గారు కనిపించడంతో అత్తయ్య మీరేంటి అప్పుడే లేచారా అంటుంది. నువ్వు దేనికి లేచావో నేను అందుకే అంటుంది ఆవిడ. సరే మీరు లేండి, నేను చేస్తాను టిఫిన్ అంటే, ఏ నేనేం చేయాలి మరి అంటే అందరూ లేట్గా నిద్రలేస్తారు. సుమిత్ర గారు అన్ని పనులు చేస్తారు. కార్తీక్ కూడా కొన్ని ఆఫీస్ కాల్స్ మాట్లాడి అన్ని మీటింగ్ షెడ్యూల్ చేసుకుని వస్తాడు. ఇంకా అందరూ లేచి వరుసగా రెడీ అవుతారు. మంచి మంచి డ్రెస్సెస్ వేసుకుంటారు. రేవతి పిల్లప్పుడు హల్దీ పిక్స్ గుర్తొస్తాయి. కార్తీక్ అనుతో ఉన్న పిక్స్ని చూస్తూ ఉంటాడు. అందరూ రెడీ అయ్యి అన్నీ సర్దేసిన తర్వాత కార్తీక్ అందరినీ డ్రాప్ చేస్తుంటాడు. నెక్స్ట్ సుమిత్ర, అను, లిల్లీ మిగులుతారు. చివరికి వాళ్ళని తీసుకుని ఆశ్రమానికి బయలుదేరతాడు. అను ముందు కూర్చుంటే లిల్లీ, సుమిత్ర గారు వెనక కూర్చుంటారు. అమ్మ నువ్వు ముందు కూర్చోపోయావా అంటే ఏమైంది కార్తీక్ అంటారు. ఎందుకమ్మా మళ్ళీ నీ కోడలు నాకు భయపడుతుంది. అను తలదించేస్తుంది. కార్తీక్ ఊరుకో అని అంటారు సుమిత్ర గారు. ఇంకేదైనా అంటే అను ఏడుస్తుందని అర్థమైన కార్తీక్ సైలెంట్ అవుతాడు. ఆశ్రమం దగ్గరికి వచ్చాక కార్ ఆపేస్తే లిల్లీ, సుమిత్ర గారు ముందుకు లోపలికి వెళ్తారు. కాస్త వర్క్ ఉంది, టెన్ మినిట్స్లో వస్తాను. ఈలోపు ఏమైనా అవసరం ఉంటే కాల్ చేస్తావా? అది కూడా చేయవా అంటే కార్తీక్ ప్లీజ్ అంటుంది అను లో వాయిస్తో. బాగా ఏడవాలని ఉంది కానీ పెళ్ళిళ్ళు ప్లీజ్ ఇంకేం అనకు ఏడ్చేస్తానేమో అని మనసులో అనుకొని పైకి సారీ అంటుంది. కారు ఎక్కు అంటాడు. ఎక్కుతుంది. కాస్త ముందుకు తీసుకుని వెళ్ళి షాప్కి వెళ్ళి చాక్లెట్స్ తెచ్చి ఇవిగో అక్కడ పిల్లలకి, అలాగే ఇది నీకు అని ఒక పెద్ద చాక్లెట్ ఇస్తాడు. అలాగే అని తీసుకుంటుంది. కోపం రావడం లేదా నా మీద నీకు అని అంటుంది అను. తిను ముందు అని అంటాడు. ఇప్పుడా వద్దు కార్తీక్ అంటే క్యూట్గా ఫేస్ పెట్టి అలా క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి చంపకే అని అంటాడు కార్తీక్. ఎందుకన్నాడో అర్థమై సైలెంట్గా చాక్లెట్ తింటుంది. అను సాంగ్స్ ప్లే చేసి విండో వైపు చూస్తుంటుంది. ఎఫ్ఎంలో ఒక మంచి సాంగ్ వస్తుంది. ముక్కుపై ముద్దు పెట్టు అనే పాట రాగానే అను టక్కున కార్తీక్ వైపు చూస్తుంది. కార్తీక్ ఒక నవ్వు నవ్వుతాడు. వెంటనే ఎఫ్ఎంని ఆఫ్ చేసేస్తుంది. ఇంకా పెద్దగా నవ్వుకొని నువ్వు మామూలు దానివి కాదే, ఫుల్లీ అన్ రొమాంటిక్ ఫెలోవి, ఎలా వేగాలో నీతో ఏంటో అని మనసులో అనుకుంటాడు. అనుని ఆశ్రమంలో దింపి వెంటనే వస్తాను అని వెళ్ళిపోతాడు. అను లోపలికి వెళ్ళేసరికి డెకరేషన్ వాళ్ళు ఆల్మోస్ట్ అన్నీ సెట్ చేసేసి వెళ్తుంటారు. పిల్లలు కూడా వాళ్ళు చూస్తున్న చేస్తున్న మొదటి పెళ్లి కావడంతో చాలా ఎగ్జైటింగ్గా అన్నీ రెడీ చేస్తుంటారు. వాళ్ళు విన్న పెళ్ళిళ్ళ విషయాలన్నీ కూడా ఇక్కడ చెప్తూ అక్క అలా చేద్దామని దివ్యతో అంటూ ఉంటారు. సుమిత్ర గారు అప్పుడే వస్తూ ఉన్న అరుణ పద్మావతి శ్రీనివాస్ గారిని లోపలికి పిలుస్తూ రఘు రాలేదా అని అంటుంది. కాస్త టైం పడుతుందట, వస్తానన్నారు అని అంటుంది. కిరణ్ ఇంకా వాళ్ళ అమ్మ నాన్న కూడా వస్తారు. వాళ్ళని పలకరించి బాబు అటు నీ రూమ్, అక్కడికి వెళ్ళి రెడీ రాపో అని అంటారు సుమిత్ర గారు. ఆంటీ రండి లోపలికి అని వాళ్ళని పిలిచి రా కిరణ్ నేను రూమ్ చూపిస్తానని అను తీసుకొని వెళ్తుంది. అలాగే పద అని లోపలికి పంపి వెనకే వస్తున్న లక్ష్మీ రామ్మూర్తి గారిని పలకరించి లోపలికి తీసుకొని వెళ్తుంది సుమిత్ర గారు. అను రేవతి కలిసి మధుని రెడీ చేస్తారు. ఎల్లో కలర్ డ్రెస్లో మధు చాలా బాగుంటుంది. మధుని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెడతారు. కాసేపటికి కిరణ్ని పిలిచి మధు పక్కన కూర్చోబెడతారు. ఈలోపు అను హరిగారికి కాల్ చేస్తుంది. వస్తున్నానమ్మా అని అంటారు ఆయన. అలాగే అని కట్ చేస్తుంది. కార్తిక్ ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాలేదు, వెంటనే వస్తానని అన్నాడు కదా, కాల్ చేసి కనుక్కుందామని చూద్దామని మావయ్యతో ఏమైనా వస్తారేమో అని అనుకుంటుంది అను. పెద్దవారు ఒక్కొక్కరుగా వచ్చి ఇద్దరికి అందరూ నలుగు రాస్తారు. కాసేపు వెయిట్ చేద్దాము, మామయ్య వాళ్ళు వస్తున్నారంటుంది అను. వచ్చేసాను అన్నారు అను. మనము స్టార్ట్ చేద్దామంటారు సుమిత్ర గారు. అలాగే అంటుంది అను. పెద్దవారు ఒక్కొక్కరుగా వచ్చి ఇద్దరికి అందరూ నలుగురు రాస్తారు. కాసేపు వెయిట్ చేద్దాం, మామయ్య వాళ్ళు వస్తున్నారేమో అంటుంది అను. వచ్చేస్తానన్నారను, మనం స్టార్ట్ చేసేద్దామని అంటారు సుమిత్ర గారు. అలాగే అని అంటుంది అను. పెద్దవారు ఒక్కొక్కరుగా వచ్చి ఇద్దరికి అందరూ నలుగురు రాస్తారు. అను కళ్ళు మాత్రం కార్తిక్ కోసమే వెతుకుతూ ఉంటాయి. కెమెరామెన్ ఫొటోస్ తీస్తుంటాడు. ఇంతలో అను భుజం మీద ఎవరిదో చెయ్యి వేయడంతో టక్కునట్టు చూస్తుంది. వెనుక ఉన్న కార్తిక్ని చూసి ఒక క్షణం అను కళ్ళు మెరుస్తాయి. ఎంతో కంగారు పడిపోయింది. ఇంకా రాకపోవడంతో తనని చూడగానే మనసు కుదుట పడింది. ఏమైందంటే కార్తిక్ ఏమీ లేదు, ఇంత లేట్ అయిందేంటి అని అంటే డాడీని తీసుకుని రావడానికి వెళ్ళానంటాడు. ఓకే అంటుంది. కార్తీక్ అటు వెళ్తుంటే అతని వైపే చూస్తూ వింత మనసు కదా ఇది, దూరం పెట్టాలని అనుకుంటుంది కానీ అంతలోనే తెగ ఆలోచిస్తుంది. నా మనసులో ఉన్న ప్రేమ బయటపడే అవకాశం లేదు అలా అని లోపల దాగలేదు, బయటపడకని కట్టి పెడుతున్న కనికరం లేకుండా ఉరకలేస్తోంది. నా కళ్ళతో చేతులలో నీకు చూపిస్తోంది. కదలకుండా అలాగే కార్తిక్ని చూస్తూ ఉన్న అనుని కదుపుతూ మీ ఆయనకి సైట్ కొట్టడం అయితే మనము కూడా అక్కకి నలుగు పెడదాం అంటుంది దివ్య. అను దివ్య వైపు చూసి ఏ అల్లరి పిల్ల అని అంటుంటే బావ బాగుంటాడు కదక్క అని అంటుంది. బాగుంటాడులే కానీ అక్కడ వాటర్ తీసుకొని రమ్మన్నా నిన్ను, ఇంతవరకు నువ్వు ఆ పని చేయలేదు పదా అని లాక్కెళ్తుంది. ఇక్కడ కార్తీక్ ఒక్కడే కూర్చొని ఉన్న ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏమైంది ఒక్కదానికి ఇక్కడ కూర్చున్నావు ఏంటి అని అంటే నీ పేరేంటి అని అంటాడు. నా పేరు నైనా అంటుంది. ఎందుకు అలా చూస్తున్నావంటే వాళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అక్క ఈ ప్రేమను గెలిపించుకోవాలని అలాగే ఇక్కడ దాకా రావడానికి చాలా కష్టాలే పడింది. చివరికి తను కోరుకున్న జీవితం దక్కించుకుంది. మీరు అను అక్క వాళ్ళ హస్బెండ్ కదా, అక్క చాలా మంచిది, మీరు చాలా లక్కీ అంటుంది నైనా. ఇది మాత్రం నిజం. అను అంటేనే ప్రేమ, అది ఎవరితోనైనా అలాగే ఉంటుంది. వాళ్ళిద్దరూ లేకపోతే నేను ఈ రోజులా ఉండేదాన్ని కాదు. చిన్నప్పటి నుండి ఒంటరి జీవితం, అమ్మా నాన్న లేరు అనేది నా బాధ. ఒక్కదాన్ని అన్నీ మనసులో పెట్టుకొని భరించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళని చూసి కష్టపడి చదువుకున్నాను కానీ ఏం చేయను, ఎక్కడా జాబ్ దొరకలేదు. అన్ని ప్రయత్నాలు చేశాను, ఒక్కరు కూడా జాబ్ ఇవ్వలేదు. ఏదో ఒక రీజన్ చెప్పి రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు. ప్రతిసారి ఎవరో ఒకరి మీద ఆధారపడాలి. ఇంత చదివి ఉపయోగం లేదా అనిపించింది. బ్రతకాలని లేక సూసైడ్ చేసుకోబోయాను. అప్పుడు మధు అక్క నన్ను చూసి ఆపింది. రిషి అనే దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఇక్కడే వాళ్ళొక పర్సన్ని చావు బ్రతుకుల మధ్య ఉంటే కాపాడుతున్నారు. అతను కోమాలో ఉన్నాడు. ఒక మనిషి బ్రతకడానికి ఇంతలా తాపత్రయపడుతున్నారు. నీకు కాళ్ళు లేవా, కాళ్ళు లేవా, ఎందుకు ఇలా మంచి జీవితాన్ని పాడు చేసుకున్నావని బాగా తిట్టింది. చూడు నైనా, ఈ లోకంలో చాలా ప్రాబ్లమ్సే ఉన్నాయి. అయినా ఎలాగోలా గెలవాలి, బ్రతకాలి అనుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే నీకు అన్నీ ఉన్నట్లే. ప్లీజ్ ఇలా చావు గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండు. నువ్వు ఒక్కదానివే ఉన్నావు అనుకోకుండా ఒక్కదానివే ఉన్నావు అంటే ఏదో చెయ్యాలని ఉన్నావని గుర్తించి అలాగే నడుచుకో అని అను అక్క చెప్పింది అంటుంది. కార్తీక్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. నువ్వేం ఆలోచించకురా, నీకు మంచి జాబ్ వస్తుంది, అలాగే ఒక మంచి అబ్బాయి నీ కోసం వస్తాడు, నిన్ను పెళ్లి చేసుకొని నీకెవ్వరూ లేరు అనే లోటుని లేకుండా చేస్తాడు, చాలా బాగా నిన్ను చూసుకుంటాడు అని అంటాడు. అలాగే అన్నయ్య అని అంటుంది. హలో అనుని అక్క అంటే నన్ను అన్నయ్య అని పిలవకంటాడు టక్కున. నైనా పెద్దగా నవ్వి భలే ఉంటుంది మీ ప్రేమ, మీ గురించి అక్క పడే ఆత్రం చూశాక మీరు లక్కీ అనుకున్నాను. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అక్క లక్కీ అనిపిస్తుంది. కాదు కాదు, మీ ఇద్దరు లక్కీనే అంటుంది నైనా. అక్క మీరు పక్కపక్క ఉండటం ఇదే నేను చూడటం, ఏం చెప్తుంది మీ అక్క నా గురించి అంటాడు. ఒకరోజు ఇక్కడే కూర్చున్నాము, నాకు ఎలాంటి వాడు వస్తాడో అనుకున్నాను, కానీ చాలా మంచివాడు కార్తీక్. కానీ నేనే చిన్న మిస్టేక్ చేశాను, అందుకే మాట్లాడడం లేదంది. కానీ ఆయనకి నేనంటే చాలా ఇష్టం, అందుకే మీరు అంటే చాలా ఇష్టం, మీరు లేకుండా ఉండలేను అని అన్నది. అవునా, పోనీలే, నీకైనా చెప్పింది, నాకు అది కూడా చెప్పలేదు అనుకొని ఇంకేమంది అని అంటే, ఎందుకని మీకు గొడవ, ఏ విషయం మీద, అక్క ఏం తప్పు చేసింది అంటుంది నైనా. ఏం లేదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, తనేం తప్పు చేయలేదు, చాలా మంచిది మీ అక్క, తనతో నేను బాగానే ఉన్నానంటాడు కార్తీక్. అక్క హ్యాపీగా ఉంటే చాలంటుంది. అందరూ బాగుంటారు నైనా, don't worry అంటాడు కార్తీక్. ప్రీతి వెళ్దామని బలవంతం చేయడంతో సూర్య కూడా ఆ ఫంక్షన్కి వస్తాడు. పెద్దవాళ్ళందరూ కలిసి మధుకి నలుగు పెట్టి పక్కకి రాగానే శకుంతల గారు కూడా నలుగు పెడతారు మధుకి. వాళ్ళంతా అయ్యాక యంగ్ బ్యాచ్ మొత్తం వెళ్ళి మధుకి పసుపు రాసి పోటీగా వాటర్ పోస్తారు. అందరూ కలిసి గ్రూప్గా పిక్స్ దిగుతుంటారు. మౌని, మనోహర్, రేవతి, అర్జున్, అను, కార్తిక్ అలాగే పేర్స్ కూడా కలిసి పిక్స్ దిగుతారు. నెక్స్ట్ సూర్య, ప్రీతి, దివ్య ది దిగబోతూ ఉంటే ఏ దివ్య నువ్వెందుకు వాళ్ళిద్దరిని దిగనివ్వు అని అను దివ్యని లాగేస్తుంది. అంతే, దివ్యకి ఎంతో బాధగా అనిపిస్తుంది. తన లైఫ్లో ఏదో కోల్పోతున్న ఫీలింగ్ అంతా తనే చేసుకుంది కానీ తీసుకోలేకపోతుంది. చాలా భారంగా ఉంది. ఎందుకని నాది కాని బంధం కోసం నా మనసు ఇంతలా తపిస్తోందని ఆలోచిస్తూ ఒకచోట కూర్చుంటుంది. పక్కనే కార్తిక్ కూర్చొని నీ చేతిలో ఉన్నప్పుడే నువ్వు గట్టిగా పట్టుకోవాల్సింది సూర్యని, ఇప్పుడు ఏమీ చేయలేం కదా అని అంటాడు. బావా ఏమైంది ఇప్పుడు, నేను బాగానే ఉన్నాను కదా, నాకేం కాలేదంటుంది దివ్య. ఇప్పుడు బయటకు కనిపించే నీకు ఇదివరకు ఉన్న నీకు ఎందుకు దివ్య ఇంత తేడా? ఆ తేడానే చెప్తుంది నువ్వు బాగున్నావో లేదో. ఇంకా నీ బుర్ర తినను, ఒక్కటి చెప్తాను విను. నీ అక్క కోసం నువ్వు, నీ కోసం అను చాలా చేశారు. అను చేసిన దానిలో ఒకటి అర్థం ఉంది, కానీ నువ్వు చేసేదే బాలేదు. రేపు ఎప్పుడైనా అనుకి నిజం తెలిస్తే నిన్ను బాధ పెట్టినందుకు, ఈ ఈ నిజం తెలుసుకోలేనందుకు ఎంత బాధపడుతుందో ఒక్కసారైనా ఆలోచించావా? అప్పుడు నీతో అస్సలు మాట్లాడుతుందా చెప్పు. అది బాబా అంటే నాకు కాదు, నీకు నువ్వే చెప్పుకో అంటాడు సూర్య. దివ్య వైపే చూస్తాడు. చూడది ఎంత బాధపడుతుందో, అందుకే రానన్నాను అంటాడు ప్రీతితో. అరే ఎందుకని వదిలేస్తావా అంటే లేదు వదలను, నాకు దివ్య కావాలి, కానీ నేను వేరే రూట్ నుంచి వెళ్తానంటాడు. ఎలా అని అంటుంది ప్రీతి. చూడు నువ్వే అని అంటాడు సూర్య. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు. అందరూ కాసేపు రెస్ట్ తీసుకోండి, నైట్కి రెడీ అవ్వాలి కదా అని అంటారు సుమిత్ర గారు. అనుని అక్కడే ఉండమని మధు గొడవ చేస్తుంది. కథ ఇంకా ఉంది. మరి సూర్య ఎలా దివ్య మనసులో ఉన్న ప్రేమని బయటకు తీస్తాడు? మరి అనుకి సూర్య దివ్యల ప్రేమ విషయం గురించి తెలిస్తే కార్తీక్ అను విషయంలో జరిగిందేంటో తెలుసుకుంటాడా? నిజాన్ని కనిపెడతాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.